అండి.
ఓకే, జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఈసారి మాత్రం కాంగ్రెస్ పార్టీ వస్తుందని నేను అనుకుంటున్నాను గట్టిగా.
ఎందుకు అక్క కాంగ్రెస్ కాంగ్రెస్ అంటున్నారు, లేక నవీన్ యాదవ్ గారు నిలవన్నారని అంటున్నారు?
నవీన్ యాదవ్ గారు వస్తారు ఖచ్చితంగా, నించున్నారని వస్తారు.
నిల్చున్నారు.
ఎందుకంటే ఆయన చాలామందికి హెల్ప్ చేశాడు. ఇంకోటి మనకు కాంగ్రెస్ పార్టీ సైడ్ నుంచి అంటే మనకు సన్న బియ్యం ఇస్తున్నారు, పెన్షన్ ఇస్తున్నారు, మళ్ళీ కరెంట్ బిల్ జీరో బిల్ వేశారు, బస్సు ఫ్రీ పెట్టారు, చాలామందికి హెల్ప్ చేస్తున్నారు అన్ని రకాలుగా.
నవీన్ యాదవ్ గారికి యూత్లో చాలా సపోర్ట్ ఉందంటున్నారు. అలాగే చూసుకుంటే ఇక్కడ ప్రజల మనిషి, ప్రజలు ఎప్పుడు నిరంతరం తిరుగుతాడు అంటున్నారు. నిజమేనా అక్క, ఆయన తిరుగుతుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. చాలామందికి హెల్ప్ చేయంగా మాత్రం చూసాము. ఎవరు ఏ టైం ఫోన్ చేసినా కానీ వెంటనే ఆదుకుంటాడు ఆ మనిషి.
అంటే ఎమ్మెల్యేలు ఎలా ఉంటారంటే గెలిచిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉండరు, ఎక్కడో ఉంటారు, ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఉండరు. ఈయన గెలిస్తే ఇక్కడే ఉంటారని మీకు నమ్మకం ఉందా నవీన్ యాదవ్ గారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఉండి మేము చూసాం కాబట్టి ఆయన గురించి మాకు తెలుసు. చాలామందికి సాయం చేసే మనిషే కానీ ఏ రోజు తలుపు తట్టినా కానీ వెంటనే వచ్చి సాయం చేస్తాడు ఆయన.
అలాగే చూసుకుంటే మాగంటి సునీత గారు నిల్చున్నారు ఈసారి, ఒక మహిళ, మాగంటి గోపీనాథ్ గారి వైఫ్. సానుభూతి ఓట్లు పడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా అక్కడ బీఆర్ఎస్ పార్టీకి?
నాకేమో అంత అనిపించట్లేదు కానీ కాంగ్ ఈయననే నవీనే వస్తాడని గ్యారంటీ ఉంది.
ఓకే, ఇంకోటక్క, నవీన్ యాదవ్ గారు ఎప్పుడు సంప్రదించినా కానీ ప్రజలకు అందుబాటులో, అంటే ఫోన్ చేసినా కానీ ఏమైనా ప్రజలకి ఇక్కడ సమస్యలు ఉన్నాయా కానీ వెంటనే అందుబాటులో ఉండే వ్యక్తి అనుకోవచ్చు మనం.
తను చాలా హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటాడు. ఒక్క ఫోన్ కొట్టినా వచ్చేస్తాడు. ఎక్కడ ఏమైనా కానీ ఆయన ఏ నైట్ అయినా చూడడు, డే అని చూడడు, వచ్చి మనకు హెల్ప్ చేస్తాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హెల్పింగ్ నేచరే ఉంది, అంతే, ఇంకేం లేదండి.
నామినేషన్ వేసేకపోయేటప్పుడు కానీ చూసాము, చాలా అంటే చాలా జనాలు వచ్చారు, చాలామంది వచ్చారు తండోపతండాలుగా. వాళ్ళంటే అభిమానంతో వచ్చారా లేకుంటే ఏమైనా అమౌంట్ డబ్బులు తీసుకొని ఏమైనా వచ్చారనుకోవచ్చా?
లేదు లేదు, ఆయన అభిమానులే చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన హెల్పింగ్ బట్టి అందరం వస్తున్నాం. ఆయన్నే వస్తాడు హండ్రెడ్ పర్సెంట్ నాకైతే నవీన్ గారు.
Thanks.